The story of G S T, goods and services tax యొక్క కథ. పన్నులు వేయకుండా ప్రభుత్వాలు బతకలేవు. ఆ పన్నులు ప్రత్యక్ష పన్నులని, పరోక్ష పన్నులని రెండు రకాలు ఉంటాయి. అంటే వ్యక్తులకి లేదా సంస్థలకి వచ్చే ఆదాయాన్ని అనుసరించి నేరుగా వేసే పన్ను పేరు ప్రత్యక్ష పన్ను. మనం కొనే వస్తువులు, సేవలు వీటి మీద పన్నులు వేయడం ద్వారా పరోక్షంగా మనం పన్నులు కడతా ఉంటాం. మన దేశంలో ఈ రోజున అరవై ఐదు పర్సెంట్ పరోక్ష పన్నులు ఉన్నాయి. అంటే ఈ దేశంలో నివసించే అందరూ వస్తువులు వాడుకున్నా, సేవలు వినియోగించుకున్నా పన్నులు కట్టక తప్పదు. నీ తలకు వాడే నూనె, వేసుకున్న బట్టలు, కళ్ళజోడు, పెన్ను, కాగితాలు, ఓ రకరకాల వస్తువులు వాడుతూ ఉంటాం. అన్ని వస్తువులకి మనం పన్నులు చెల్లిస్తూ ఉంటాం. పన్నులు చెల్లిస్తున్నట్టు కనపడదు అక్కడ. ప్రత్యక్ష పన్నులు కడితేనే కట్టినట్టు కనపడుతుంది, కానీ పరోక్షంగా కట్టే పన్నులు కంటికి కనపడవు. వాటి మోతాదు వందల అరవై ఐదు వంతులు. అంటే ఆఖరికి అడుక్కు తినేవాడు కూడా పన్ను కడతానే ఉన్నాడు. మరి నేను అడుక్కునేవాడిని కదా, నాకు సంపాదన లేదు కదా, నేనేం పన్ను కడతా అనుకుంటా ఉంటాడు అతను. కానీ అతను అడుక్కోవడానికి ఆ వస్తువులు ఎవరిస్తారో ఇతని తరఫున వాళ్ళు కడుతున్నారు పన్ను. మొత్తం మీద పన్ను చెల్లించకుండా ఆ వస్తువులు అతని దగ్గరికి రావు. ఇది పన్ను యొక్క బేసిక్ స్టోరీ. మన దేశంలో ఎనిమిదేళ్ల నాడు GST అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం పన్ను తెచ్చింది. అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విడివిడిగా పన్నులు ఇస్తే చికాగ్గా ఉన్నది. ఒకే దేశము, ఒకే పన్ను, ఒకే ఎన్నిక, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే మతం అనే బృహత్తర కార్యక్రమంలో భాగం కింద ఒకే పన్నును మన కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. చాలా దేశాలు ఒకే పన్ను విధానం అవలంబిస్తూ ఉన్నాయి. అలా అవలంబించే దేశాలు ఏ దేశంలో కూడా పదహారు పర్సెంట్ కంటే పన్ను ఎక్కువగా లేదు. మరికొన్ని స్లాబులు తక్కువ ఉండే ఉన్నాయి. మన దేశంలో పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, నలభై స్లాబ్ కూడా GST తెచ్చినప్పుడు అమలు చేశారు. ఇంత ఇంత పెట్టకూడదే పన్నులు, ఇలా పెడితే జనానికి ధరలు పెరిగి వాళ్ళ జీవితాలు అల్లకల్లోలమైద్దని ఎంతమంది చెప్పినా వినిపించుకోకుండా తరువాత సర్దుతాంలే అనే పేరుతో ఇరవై ఎనిమిది, నలభై దాకా కూడా పన్నులు వేశారు. ఇది మన GST మొదలైన కథ. ఇప్పుడేం చెప్తున్నారంటే, ఈ మధ్యంతా మన రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పండగ చేసుకుంది. ఇప్పుడు సూపర్ GST పండగ మొదలైంది. ఇది వాళ్ళు ఇస్తున్న కాగితం. ఇది కూడా ప్రభుత్వం వారు ప్రధానమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ పెద్ద ఎత్తున దీన్ని ప్రచారం చేస్తున్నారు, బ్రహ్మాండంగా మీకు సేవింగ్స్ జరుగుతున్నాయని. కిరాణా సామగ్రి గతంలో పద్దెనిమిది స్లాబు, పన్నెండు స్లాబు, ఐదు స్లాబు, మూడు స్లాబులు ఉన్నాయి. ఇప్పుడు కొన్నిటికి పన్ను లేదు, కొన్నిటికి ఐదు స్లాబ్ కింద తెచ్చాం. ఆ కేటగిరీలో మీకు పదమూడు పర్సెంట్ మిగులుతుందని చాలా గొప్పగా చెప్పేశారు. రోజువారీ నిత్యావసరాలు గతంలో పన్నెండు స్లాబు, పద్దెనిమిది స్లాబ్ ఉండేవి. ఇప్పుడు ఐదు స్లాబ్కు అందులో కూడా పదమూడు పర్సెంట్ మిగిలింది చూడని చెప్పారు. ఆరోగ్యము జీవిత బీమాలో గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దాదాపు లేదు, కాబట్టి మీకు పద్దెనిమిది పర్సెంట్ మిగిలిందని చెప్తున్నారు. దుస్తులు, చెప్పులు వీటిల్లో గతంలో పన్నెండు ఉండేది, ఇప్పుడు ఐదుకు దిగింది, ఏడు పర్సెంట్ మిగులుతుంది. మందులు గతంలో పన్నెండు పర్సెంటు, ఇప్పుడు కొన్ని మందులకి పన్ను లేదు, కొన్నిటికి ఐదు పర్సెంట్ మాత్రమే, ఏడు నుంచి పన్నెండు పర్సెంట్ మిగులుతుందని చెప్తున్నారు. స్టేషనరీ గతంలో పన్నెండు పన్నెండు ఐదు రెండు స్లాబులు ఉన్నాయి, ఇప్పుడు కొన్నిటికి ఏమీ లేదు, కొన్నిటికి ఐదు పర్సెంట్ ఉంది, ఏడు పర్సెంట్ పొదుపు. ఇవి కాక ట్రాక్టర్లకి, చిన్న కార్లకి, సైకిళ్ళకి, స్కూటర్లకి, టెలివిజన్కి, ఎయిర్ కండిషన్లకి గుండు గుర్తుగా వేల రూపాయల్లో తగ్గుముఖం పట్టిన పన్నులని కూడా చెప్తున్నారు. నాదొకటే డౌట్ ఏంటంటే, పదమూడు పర్సెంటు, పన్నెండు పర్సెంటు, పద్దెనిమిది పర్సెంటు ఈ మోతాదులు ఇప్పుడు మిగిలిందంటే అర్థము ఎనిమిదేళ్ళు అదంతా మింగినట్టే కదా. అట్లా ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసుకున్నట్టే కదా. అది కూడా వెనక్కేమన్నా ఇస్తారా అని నా ఆలోచన. అంటే ఇదివరకు అడ్డగోలుగా వసూలు చేసి దగ్గర పెట్టుకున్నారు కదా, దాన్ని ఏమన్నా ఇస్తారా? మరి అది ఇవ్వకుండా ఇప్పుడు మీరు సేవింగ్ సేవింగ్ అని ఉదరగొడుతున్నారంటే ఇంతకుముందు మా అందరి దగ్గర లాక్కున్నట్టే కదా నువ్వు. జనం ఆలోచన ఎట్లుంటుందంటే, వంద రూపాయలు ఇస్తానని చెప్పండి, నూట ఇరవై ఇవ్వండి ఆనందపడతారు, నూట యాభై ఇస్తానని చెప్పి నూట ఇరవై ఇవ్వు ఏడుస్తారు. ఇచ్చేది నూట ఇరవై రెండు సార్లు. మనస్సుని సిద్ధం చేయడం. పేకాట గృహానికి వెళ్తే ఒకసారి గెలుస్తావు, ఒకసారి ఓడుతావు. అట్లా ఉంటేనే నీకు మరలా మరలా పేకాట గృహానికి వెళ్ళాలనిపిస్తుంది, డబ్బులు వస్తాయని ఆశ. కానీ పేకాట గృహాన్ని నిర్వహించేటోడికి ప్రతి ఆటలో డబ్బులు వస్తూనే ఉంటాయి, నిరంతరం డబ్బులు కొల్లగొట్టేది వాడే. మనకి ప్రతిసారి నష్టం జరుగుతూ ఉంటే మనం పోము అక్కడికి. అది మనస్తత్వాన్ని కంట్రోల్ చేయటం అంటారు దాన్ని. పన్నెండు రూపాయల తొమ్మిది తొమ్మిది పైసలు అంటే మనకి పన్నెండు రూపాయలు అనిపిస్తూ ఉంటుంది.
అది పదమూడు రూపాయలు. ఈ సూత్రాన్ని బాటా సూత్రం అనేవాళ్ళు. ఇదివరకు బాటా చెప్పులన్నీ ఇట్లే ఉండేవి. ఇప్పుడు ఈ సూత్రాన్ని చాలామంది పాటిస్తూ ఉన్నారు. అంటే ప్రజల మనస్తత్వం మీద ప్లే చేయడం, ఒకటి కొనుక్కుంటే ఒకటి ఇస్తాం అని ప్లే చేయడం, ఒకటి కొంటే రెండు ఇస్తామని ప్లే చేయడం. అంటే అమ్మేటోడు తెలివితో కూడా ఇప్పుడు నష్టపోతాడా ఇలా ఇచ్చి? ఇలా చేసినా కూడా అతనికి ప్రయోజనం ఉంటట్టే జాగ్రత్త పడతారు. ప్రజల మనస్తత్వం మీద ప్లే చేయటం అంటారు దీన్ని. పదమూడు శాతం మిగులుతుంది, పద్దెనిమిది శాతం మిగులుతుందని మనకు చెప్తున్నారంటే ఈ శాతాలన్నీ ఇదివరకు మన దగ్గర దిగమింగినారనే విషయం మనం మర్చిపోకూడదు. ఇప్పుడు ఇంకొన్ని ఉన్నాయి. బట్టల మీద ఐదు పర్సెంట్, ఆ బట్ట ఖరీదు ఐదు వేలు లోపు అయితే ఐదు పర్సెంట్ ఇదివరకు, ఇప్పుడు కూడా అది ఐదు పర్సెంట్ అట్లే ఉన్నది. ఐదు వేల కంటే మించినటువంటి బట్టలైతే, ఆ ఖరీదుకు మించిన బట్టగానైతే ఇదివరకు పన్నెండు ఉండేది, ఇప్పుడు అది పద్దెనిమిది అయింది. అంటే అర్థం ఏంటి? తక్కువ ఖర్చు ఖరీదు ఉండే బట్టలు కొనుక్కుంటే సేమ్ ఖరీదు కంటిన్యూ అవుతుంది. ఎక్కువ ఖరీదైనవి కొంటే మాత్రం నీకు వాయింపు తప్పదు. సిమెంట్ మీద పన్ను తగ్గిందన్నారు. ఇల్లుని సంపాదించుకోవాలంటే సిమెంట్ ఒక్కదాని మీద తగ్గితే ఇల్లు సంపాదించుకోగలవా? ఇనుము, కంకర, పెయింట్లు ఇవన్నీ కూడా తగ్గాలి కదా, వాటి మీద తగ్గలేదు. సిమెంట్ ఒక్కదాని మీద తగ్గి మీ ఇల్లు చౌకైద్దని చెప్తా ఉన్నారు. పుస్తకాల మీద జీరో పర్సెంట్ పన్ను అన్నారు. కరెక్టే, జీరో పర్సెంట్ పన్ను అంటే చాలా తగ్గింది అనుకుంటాం. పుస్తకం కాగితంతో తయారవుతుంది. కాగితం గుజ్జు మీద, కాగితం తయారయ్యేటప్పుడు వాడు కెమికల్స్ మీద పన్నేమి తగ్గించకపోగా పెంచితే ఇప్పుడున్న స్టాక్ మీదనే నీకు పన్ను తగ్గినట్టు కనపడుతుంది. కానీ తర్వాత వచ్చే స్టాకు అప్పటికి అందరూ మర్చిపోయి ఉంటారు. ఇవన్నీ ఖర్చులు పెరిగినాయి, ధర పెంచుతున్నామంటే ఎవడు మాత్రం ఏం చేయగలడు? అలాంటి కొన్ని జిమ్మిక్స్ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇదివరకు ఓల్డ్ స్లాబ్ ఐదు ఉండేది, పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఉండేది, నలభై కూడా ఉండేది. ఓల్డ్ స్లాబ్లు ఐదు అట్టే కంటిన్యూ అవుతుంది, ఆ స్లాబ్ ఉంది. పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది పద్దెనిమిది కింద ఒక స్లాబ్ కింద మార్చారు. నలభై స్లాబ్ పై లెవెల్లో ఉండే స్లాబ్ ఉన్నది, అది మనకు అనుభవంలోకి రాదు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్తుంది అది. అసలు శాస్త్రీయంగా స్లాబులు నిర్ణయించాలంటే పదహారు పర్సెంట్ కంటే మించి ట్యాక్స్ ఉండకూడదు. అప్పుడు టూ పర్సెంట్ ఎక్కువే పెట్టుకుని ఉన్నారు కదా, ఏ విధంగా తగ్గించినట్టు? తాత్కాలికంగా తగ్గినట్టు కనపడుతుంది, కానీ దీర్ఘకాలంలో తగ్గించేది ఉండదు. బిస్కెట్లు ఐదు రూపాయలు ఉంది, పన్ను తగ్గిస్తే నాలుగు డెబ్బై రెండు పైసలు అవుతుంది.
నాలుగు డెబ్బై రెండు పైసలు ఎట్లా వసూలు చేయాలా? అర్ధ రూపాయలు మాయమైపోయినాయి, పావులాలు మాయమైపోయినాయి, ఇంక రూపాయి బిళ్ళలే ఉండేది. కాబట్టి నాలుగు డెబ్బై రెండు వసూలు చేయటం రిటైల్ కస్టమర్ దగ్గర సాధ్యం కాదు. కాబట్టి అతను నాలుగు డెబ్బై రెండు బదులు నాలుగిట్టు వసూలు చేయడు, ఐదే వసూలు చేసుకుంటాడు. కానీ ఆ నాలుగు డెబ్బై రెండుకి అమ్మవలసిన అతను హోల్సేల్లో తెచ్చుకుంటాడే, అతనికి వస్తుంది బెనిఫిట్. అంటే మధ్య మధ్య మనుషులకి, మిడిల్ మ్యాన్కి వస్తుంది బెనిఫిట్, బిస్కెట్ ఇట్లాంటి కన్ఫెక్షనరీ కింద. ఫైనల్ కస్టమర్కి ఎంత వస్తుందో అనుమానమే. ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి, బీహార్ ఎన్నికలు. ఇంకా ఐదారు నెలల్లో రెండు మూడు రాష్ట్రాల ఎన్నికలు వస్తాయి. ఇలాంటప్పుడు ప్రజలకి గొప్ప మేలు చేసినట్టు కనపడితే ఓట్లు రాబట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకోసమే జిఎస్టీలో ఈ కొత్త స్లాబులు ప్రకటించినారా అనే అనుమానం ప్రజలకు సహజంగా వస్తుంది. ఏ కారణంతోనా రాని, వస్తే మంచిదే కదా అని అనుకుంటున్నారు చాలామంది. కానీ గతంలో వసూలు చేసిన ముప్పై మూడు లక్షల కోట్ల సంగతి ఏంది? దీనికి జవాబు చెప్పరు. అందుకని ఇప్పుడు మేలు జరిగితే మేలని ఆలోచిస్తారు. ఒక కోడి ఉంటుంది, ఈ కోడికి ఈకలన్నీ పీకినాం. పీకినప్పుడు దానికి నొప్పే. అంతా పీకినాక ఒక నాలుగు రోజులు ఆగి గింజలు చల్లాం. ఆ గింజల్ని ఆదుర్దాగా తింటూ ఉంటుంది అది. ఈ కోడి బతుకులాగా అయింది మన బతుకు. ఇదివరకు పీకిన డబ్బుల సంగతి మర్చిపోయినాము, ఇప్పుడు తగ్గించిందని ఒకదాన్ని మనం గుర్తుంచుకుంటున్నాము. ఇలాంటి మనస్తత్వాన్ని పెద్ద ఎత్తున వాడుకుంటారు ప్రభుత్వం వారు. దీన్ని ఫాస్టాగ్ మనస్తత్వం అని అంటారు. టోల్గేట్ దగ్గర మనం డబ్బులు కట్టినప్పుడు మనం డబ్బులు పోతేనే ఏడుపు వస్తుంది. టోల్గేట్లో రేట్లు పెంచినప్పుడల్లా ఏడుపు పెరుగుతూ ఉంటుంది. ఫాస్టాగ్ వచ్చిన తర్వాత మన దగ్గర నుంచి డబ్బులు ఆటోమేటిక్గా లాగేసుకుంటుంది. మనకు నొప్పే తెలియదు, డబ్బులు ఎవరియో అనుకుంటూ ఉంటాము. అయిపోయేటప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు. దీంతో బ్యాంకులకు కూడా లాభమే. మనం ముందే వెయ్యి ఐదు వందలు కడితే బ్యాంకు దగ్గర డబ్బు నిల్వ ఉంటుంది, దాన్ని వడ్డీకి ఇచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకు ఒక లాభము, మనకేమో నొప్పి తెలియదు, మనకి కూడా బాగానే ఉంది అనిపిస్తుంది. గవర్నమెంట్కి ఎటువంటి నష్టము జరగదు, గవర్నమెంట్ మీద వ్యతిరేకత కూడా ఉండదు. రేపొద్దున జియో ట్యాగింగ్ వస్తే అసలు రోడ్డు ఎక్కితే వేసేస్తారు పన్ను. ఇప్పుడు టోల్ గేట్ దాటితేనే పన్ను, రేపొద్దు రోడ్డు ఎక్కితే పన్ను వేస్తారు అనుకోండి. దీంతో ఇంకా లాభం పెరుగుతుంది వాళ్ళకి. ఇప్పటికి అరవై వేల కోట్లు వసూలు అవుతుంది ఏడాదికి టోల్ గేట్ల దగ్గర. జియో ట్యాగింగ్ పెడితే ఇంకా నలభై నలభై వేల కోట్లు పెరుగుతుంది. ఇవన్నీ ప్రజలకు తెలియకుండా నెమ్మది నెమ్మదిగా లాగే కార్యక్రమం ఏంటి అనే దాంట్లో భాగమే ఈరోజు జిఎస్టీ తగ్గడం. తగ్గడాన్ని నేను ఆహ్వానిస్తూ ఉన్నా, కానీ పెంచి తగ్గిస్తున్నారు. పెంచింది లక్షల కోట్లు పోగైంది, ఇది నీకు ఇప్పుడు బెనిఫిట్ ఎంత అని అంటున్నారంటే వీళ్ళ భాషలోనే చెప్పాలంటే పదమూడు నుంచి పద్దెనిమిది పర్సెంట్ లాభం ఇదివరకు మీరు తిన్నట్టే కదా. ఈ విషయాన్ని కన్వీనియంట్గా దాచిపెడుతున్నారు.